Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో కొన్ని మంచి మంచి ఉపయోగకరమైనటువంటి కిచెన్ టిప్స్, ఇంకా మనకి డైలీ లైఫ్లో ఉపయోగపడేటటువంటి చిట్కాలు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. వీడియో మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే మీ టైంని ఇంకా మనీని ఇంకా ఖచ్చితంగా ఆదా చేసుకుంటారండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా కనుక ఛానల్ కనుక విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ గంటను కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము ఇలా కొబ్బరి చీపురు కట్ట తెచ్చుకుంటాం కదండి. మనం బాల్కనీలు ఇంకా బాత్రూమ్లు అవి కడగటానికి ఇలాంటి చీపుర్లు అనేవి తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఇలాంటి చీపుర్లు తెచ్చుకున్న తర్వాత మనకి చీపురు కట్ట అనేది ఇలాగా లూజు లూజుగా అయిపోతుంది. మనం ఒడవటానికి మనకి సరిగ్గా గ్రిప్ ఉండక మనకి పుల్లలన్నీ కూడా ఊడిపోతూ ఉంటాయి కదండి. అలా కాకుండా చీపురు కట్ట అనేది మనకి చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఒడవటానికి వీలుగా ఉండేలాగా ఉండటానికి ఒక టిప్ అనేది ఉందండి. అదేంటంటే, ఇలా మనకి వాటర్ బాటిల్స్ కానీ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ అయిపోయి నాకు పడేస్తాం కదండి. అలా కాకుండా ఇలా మన వాటర్ బాటిల్ని సగానికి కట్ చేసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా చీపురు కట్టకు బ్యాక్ సైడ్ నుంచి ఇలా కనుక మనం చీపురు కట్టకు పెట్టుకుని తర్వాత గ్యాస్ స్టవ్ మీద తక్కువ మంట మీద ఇలా మనం కనుక బాటిల్ కనుక వేడి చేసుకున్నాం అనుకోండి, మనకి బాటిల్ అనేది చీపురు కట్టకు స్టిక్ అయిపోతుందండి. కదలకుండా మనకి గట్టిగా స్ట్రాంగ్గా కూడా స్టిక్ అయిపోతుంది. మనము ఊడ్చేటప్పుడు మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, చేతులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం ఈజీగా ఊడ్చుకోవచ్చండి. చీపురు కూడా మనకి లూజ్ కాకుండా స్ట్రాంగ్గా ఉంటుందండి. కదలకుండా మనం ఎన్ని రోజులైనా ఊడ్చుకోవచ్చండి. టిప్ నచ్చితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం మింటు అలాంటివన్నీ కూడా ఇలాంటి బాక్సుల్లో మనం కొంటూ ఉంటాం కదండి. ఇలాంటి బాక్సులన్నీ కూడా మనం వాడేసుకున్న తర్వాత వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. పడేయకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ బాక్స్లో మనకి సూదులు ఉంటాయి కదండి, మిషన్ కుట్టే సూదులు, ఇంకా మనం చేతి పని చేసే సూదులు, అలాంటివన్నీ కూడా ఇందులో వేసుకుని మనం మిషన్ దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, మనకి మిషన్ దగ్గర సూదులు వెతుక్కునే పని లేకుండా మనకి ఈజీగా ఈ బాక్స్లోంచి తీసుకుని వాడుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా థర్డ్ టిప్ ఏంటంటే, మనం ఏదైనా కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ లేదంటే ఇలాంటి వాటర్ బాటిల్స్ కానీ ఖాళీ అయిన తర్వాత పడేస్తాం కదండి. అలా పడేయకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఇలా వాటర్ బాటిల్ తీసుకుని ఇలా మిడిల్కి కట్ చేసుకోవాలండి. తర్వాత మనకి పై భాగం ఉంటుంది కదండి, ఆ పై భాగానికి ఇలాగా వీడియోలో చూపించిన విధంగా బాటిల్కి అటువైపున ఇటువైపున కూడా హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత ఇలా ఒక థ్రెడ్ని ఏదైనా తీసుకుని ఇలా ముడిలాగా వేసేసుకుని మనం బాటిల్కి ఇలా కట్టుకోవాలండి. బాటిల్ కింద ఉన్నటువంటి క్యాప్ని తీసేసామనుకోండి, మనము ఇలాగా కిచెన్లో మనకి సింక్ ఉంటుంది కదండి, ఆ సింక్ దగ్గర ఏదన్నా హుక్కు కానీ లేదంటే ఆ ట్యాప్ కానీ మనం ఇలా కనుక ఈ బాటిల్ వేలాడి తీసుకుంటే అందులో కనుక మనము ఏదైనా మనకి స్క్రబ్బర్స్ ఉంటాయి కదండి, గిన్నెలు కడిగే స్క్రబ్బర్స్, ఆ స్క్రబ్బర్స్ మనం ఇందులో వేసుకున్నట్లయితే అందులో ఉండే వాటర్ అంతా కూడా మనకి ఇలాగా కింద కారిపోతుందండి. స్క్రబ్బర్స్ అనేవి చాలా డ్రైగా ఉంటాయి, ఎప్పటికీ మనకి బ్యాక్టీరియా అనేది ఫామ్ అవ్వకుండా మనకి నీట్గా ఉంటాయండి. టిప్ నచ్చితే కనుక ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము పాల ప్యాకెట్లు అలాంటివన్నీ కూడా కట్ చేసుకోవడానికి లేదంటే మనం ఏదైనా గ్రోసరీ ఐటమ్స్కి సంబంధించినటువంటి ప్యాకెట్స్ కట్ చేసుకోవడానికి ఇలాంటి కత్తెరస్ అనేవి వాడుతూ ఉంటాం కదండి. కత్తెరలు అనేవి వాడగా వాడగా మనకి పదును అనేది తగ్గిపోతూ ఉంటుంది. మనము ఇంట్లోనే ఈజీగా కత్తిరిని మళ్ళీ తిరిగి పదును పెట్టుకోవచ్చండి. అది ఎలాగంటే, మనకి అయిపోయినటువంటి ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదండి, ఆ షీట్స్ని కనుక మనం ఇలా కత్తెరతో కట్ చేసామనుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నట్లయితే మనకి కత్తెర అనేది మళ్ళీ పదునుగా మారుతుందండి. మనం ఎప్పటిలాగానే మళ్ళీ కత్తెరను ఉపయోగించుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము పార్టీలకి ఫంక్షన్లకి వెళ్ళేటప్పుడు మెహందీ అనేది బయట షాపుల్లో మనం వేయించుకుంటూ ఉంటాం కదండి. ఇలా మనం బయట పెట్టించుకోవడానికి మనకి టైం లేనప్పుడు ఇంట్లోనే ఈజీగా గోధుమ పిండితో మనము చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకుని మనం 15 నుంచి 20 నిమిషాల్లోనే మనం చేతికి డిజైన్లు వేసుకోవచ్చండి. అది ఈజీగా ప్రిపేర్ చేసుకోవడం ఎలాగో ఇప్పుడు చూద్దామండి. మనకి ఇలాంటి గులాబ్ జామ్ అలాంటివి కొన్నప్పుడు ఇలాంటి ఐరన్ డబ్బాలు అనేవి మనకి వస్తూ ఉంటాయి కదండి. డబ్బాల్లో మనం కనుక గోరింతాకు చేసినట్లయితే డబ్బా మాడిపోయినా కానీ మనము పడేయొచ్చండి. అదే మనం స్టీల్ బౌల్లో ఏదైనా చేసినట్లయితే అది మాడిపోయిన తర్వాత మళ్ళీ మనం ఉపయోగించుకోవడానికి అది బౌల్ అనేది కుదరకపోవచ్చండి. అందుకని ఇలాంటి డబ్బాను ఒకదాన్ని తీసుకున్నానండి. మీకు కనుక స్టీల్ బౌల్ ఏదైనా పాడైపోయింది వాడంది ఉంటే అది కూడా తీసుకోవచ్చండి. ఈ డబ్బాలో ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకుంటున్నానండి. అడుగు భాగంలో ఇలా వేసుకున్న తర్వాత లోపల మనం ఏదైనా సరే వాడని ప్రమిద ఏదైనా ఉంటుంది కదండి, అది అలాగా బార్లించి పెట్టుకోవాలండి. దాని మీద ఏదైనా ఒక చిన్న బౌల్ లాంటిది ఏదైనా సరే ఇలా అరేంజ్ చేసుకోవాలండి. తర్వాత మనం దీన్ని కవర్ చేయడానికి పైనుండి ఒక బౌల్ పెట్టుకుని అందులో వాటర్ పోసుకోవాలండి. తర్వాత మనము సన్నటి సెగ మీద ఇదంతా కూడా ఉడకనివ్వాలండి. ఉడకనిచ్చిన తర్వాత మనకి లోపల ఇలాగా కొంచెము కొద్దిగా కొద్దిగా ఇలాగ మనకి వాటర్ అనేది ఫామ్ అవుతూ ఉంటుందండి. ఆ బౌల్లో పడుతూ ఉంటుంది. ఆవిరి అనేది ఈ బౌల్లో పడిన తర్వాత కొంతమేరకు కలెక్ట్ అవుతుందండి. ఇదిగోండి, ఇలా కలెక్ట్ అయిన తర్వాత అందులో నుంచి మనం ఇలా కొంచెం బయటకు తీసి వేడి చల్లారిన తర్వాత ఇందులో మనకి ఏదైనా సరే బాగా ఎర్రగా ఉన్నటువంటి కుంకుమ ఇందులో ఈ వాటర్లో మనం మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెము మనకి పలచగా కాకుండా బాగా గట్టిగా కాకుండా ఇలాగా కొంచెము సెమీ సాలిడ్ లాగా ఉండేలాగా కలుపుకొని మనం ఇలాగా మనకు నచ్చినటువంటి డిజైన్లన్నీ కూడా ఇలా మనం పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేను ఇలా పెట్టుకుని చూపిస్తున్నాను, మీకు నచ్చినట్లుగా మీరు డిజైన్లన్నీ పెట్టుకోవచ్చండి. ఇదిగోండి, ఇక్కడ ఒక 10 నిమిషాలు అది ఆరిపోయిన తర్వాత ఇలాగ మీకు మొత్తం అంతా కూడా కడిగేసి చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇలా బాగా మనకి ఎర్రగా పండుతుందండి. మనము పార్టీలకి ఫంక్షన్లకి వెళ్ళేటప్పుడు మెహందీ పెట్టించుకునే టైం లేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. మనకి అప్పటికప్పుడే ఈజీగా మనం ప్రిపేర్ చేసుకుని వెంటనే మనకు నచ్చిన డిజైన్లు అనేవి పెట్టుకొని మనం పార్టీలకి ఫంక్షన్లకి అటెండ్ అవ్వచ్చండి. Thanks for watching this video. Thank you.